తెలంగాణలో విద్యా వ్యవస్థను పటిష్టం చేయాలని ముఖ్యమంత్రి శ్రీ revanthreddy గారు అధికారులకు దిశానిర్దేశం చేశారు. అదనపు కలెక్టర్లు వారంలో రెండు ప్రభుత్వ పాఠశాలలను సందర్శించాలని, పెరిగిన విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా కొత్త గదులు నిర్మించాలని సూచించారు. విద్యార్థులకు వసతులు, మధ్యాహ్న భోజనం కోసం సోలార్ కిచెన్లు ఏర్పాటు చేయాలంటూ కోరారు. డ్రాప్ అవుట్స్ ని నివారించి పదవ తరగతి ఉత్తీర్ణులంతా ఇంటర్మీడియట్ లో చేరేలా చూడాలని, స్కిల్డ్ కోర్సుల ద్వారా జీవనోపాధి అవకాశాలు కల్పించాలని ఆదేశించారు. రాష్ట్ర ఇంజనీరింగ్ కాలేజీలో ఐఐటి స్థాయి డిమాండ్ సృష్టించాలని, వచ్చే నెలలో అడ్మిషన్స్ ప్రారంభించాలని కోరారు. గత ప్రభుత్వం పది సంవత్సరాలుగా విద్యా వ్యవస్థపై తగినంత శ్రద్ధ చూపకపోవడంతో పాటు అవసరమైన నిధులను కేటాయించలేదు. విద్యా హక్కు చట్టాన్ని కించపరచడం, అలాగే విద్యారంగంపై క్రమం తప్పకుండా సమీక్షలు నిర్వహించకపోవడం వంటివి విద్యా వ్యవస్థకు గత బీఆర్ఎస్ లో పెను శాపాలుగా మారాయి. కానీ revanthreddy సర్కార్ పేద, ధనిక, గ్రామీణ, పట్టణ అనే తేడా లేకుండా అందరికీ నాణ్యమైన విద్య అందించడమే ప్రధాన లక్ష్యంగా పటిష్టమైన ప్రణాళికతో నేడు ముందుకు సాగుతుంది. ఈ విప్లవాత్మక మార్పు నవ తెలంగాణకు పునాది వేయనుంది. విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేయనుంది.